హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ డోక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక మంచి శుభవార్త అండి. అది శుభవార్త కూడా కాదండి, డబల్ బంపర్ ఆఫర్ అండి. ఎవరైతే ఈ పొదుపు సంఘాల డోక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. ఎవరైతే డోక్రా మహిళలు ఉన్నారో వారందరికీ 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇందులో మీకు మీ గ్రూప్లో 10 మంది ఉంటే వారందరికీ తలా 1,00,000 రూపాయలు, అంటే 10 మందికి 10 లక్షల రూపాయల లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇందులో మీరు అసలు కడితే చాలు, వడ్డీ అస్సలు కట్టవలసిన అవసరం అయితే లేదండి. ఇది మీకు 0 వడ్డీతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ డబల్ బంపర్ ఆఫర్ అని ఏంటి అంటున్నానంటే, ఇందులో ఈ 10 లక్షల రూపాయల లోన్ కాకుండా మీకు పర్సనల్గా ఈ లోన్ కావాలి గనక అనుకుంటే మీకు అక్షరాల 1,00,000 రూపాయల నుండి 3 లక్షల రూపాయల లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన కూటమి ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. అయితే ఇది ఎక్కడ ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, దీనికి సంబంధించిన వివరాలన్నీ మనం ఇప్పుడు క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ డోక్రా మహిళలు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో ఒక ముఖ్యమైన మీకు ఒక అప్డేట్ అని కూడా మీకైతే తెలియజేయచ్చు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్, మహిళలకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఎప్పటికెప్పుడు నేను తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డోక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డోక్రా మహిళలకి మన కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. సూపర్ 6 భాగంలో ప్రతి మహిళకి, ప్రతి గ్రూప్లో ప్రతి మహిళకి 10 లక్షల రూపాయల లోను, వడ్డీ లేని లోన్, అంటే 0 వడ్డీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది మీకు ఈ సెప్టెంబర్ నుండి ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డోక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మీ గ్రూప్లో 10 మంది ఉంటే 10 మందికి 10 లక్షల రూపాయల లోన్ అనేది ఇస్తారు. అంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ మీరు అసలు కడితే చాలు, వడ్డీ కట్టవలసిన అవసరం అయితే లేదు. ఇకపోతే మీకు పర్సనల్గా ఇంకో లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ లోన్ మేము తీసుకుంటున్నాము, మళ్ళీ మాకు లోన్ ఇస్తారా అని చూసుకుంటే మీకైతే ఇస్తారండి. ఓకేనా అండి? అయితే ప్రతి మహిళకి ఈ లోన్ అనేది ఇస్తారండి. అది ఎంత అనుకుంటున్నారా? అక్షరాల 1 లక్ష నుండి 3 లక్షల వరకు ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇందులో ప్రతి ఒక్కరికి అంటే గ్రూప్లో 10 మంది ఉంటే 10 మందికి అయితే ఇవ్వరండి. ముందుగా చూసుకుంటే ముగ్గురికైతే ఇస్తారు. వీరు గనక సగం కడితే మిగతా ముగ్గురికి అలా సగం సగం కట్టుకుంటూ వస్తే పూర్తి చేసుకుంటూ ఉంటే మిగిలిన 10 మందికి కూడా ఈ లోన్ అనేది ఇస్తారండి. ఓకేనా అండి? ఒకేసారిగా ఈ 10 మందికి అయితే ఎవరు, ముందుగా ముగ్గురికి ఇచ్చి వారు గనక ఒక సగం కట్టేసి తర్వాత మిగిలిన వారు మళ్ళీ తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఇది కరెక్ట్గా కట్టాలండి. అలా కడితేనే మీకు ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ లోన్ అనేది మనకి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వము ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇది 5 సంవత్సరంలోపే ఈ లోన్ అనేది అయితే ఇస్తారండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వము మన కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాలు మాత్రమే కదండి. తర్వాత కంటిన్యూ అయితే మళ్ళీ ఈ లోన్ అనేది మళ్ళీ మనకి రీకంటిన్యూ అయితే అవుతుంది. ఓకేనా అండి? ఇది 5 సంవత్సరాలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి మనం ఎక్కడికి వెళ్ళాలి అని మీరైతే అనుకుంటున్నారు కదండి. మీరు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదండి. మీకు మీ గ్రూప్లో వివో ఆఫీసర్ కనుక ఖచ్చితంగా ఉంటారండి. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఈ లోన్ కావాలి, ముందుగా అయితే మీరు ఈ డోక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ గ్రూప్కి సంబంధించి ఈ 10 లక్షల రూపాయల లోన్కి సంబంధించి మీరైతే ముందుగా లోన్ అయితే తీసుకోండి. అలా కాకుండా మీరు పర్సనల్గా ఈ లోన్ అనేది తీసుకోవాలి అనుకుంటే అదైతే కుదరండి. ఎందుకంటే ముందుగా ఈ లోన్ తీసుకొని మీరు కనుక కడుతూ ఉంటే మీకైతే ఈ పర్సనల్ లోన్ అనేది అయితే ఇస్తారు. అలా కాకుండా మీరు ముందుగా పర్సనల్ లోన్ అడిగితే ఇవ్వరండి. ఓకేనా అండి? ఇందుకు సంబంధించి మీకు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి కొంచెం అయితే ఆలోచనలో పడినట్టున్నారు. ఏం కాదండి, మీరు వివో ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ లోన్కి సంబంధించి మీరు ఆయన దగ్గరికి వెళ్తే మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు వెళ్ళి మీరైతే ఈ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీరైతే మీ లోన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ ఇస్తే మీకైతే ఈ లోన్ అనేది శాంక్షన్ అయితే చేసిస్తారండి. ఓకేనండి. దీనికి సంబంధించి మీకు ఖచ్చితంగా ఉండవలసింది ఏంది అంటే మీ గ్రూప్కి సంబంధించి ప్రతి ఒక్కరూ సైన్ అనేది ఉండాలండి. ఎందుకంటే మీరు లోన్ తీసుకున్నట్టు వాళ్ళు హామీ అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. ఇకపోతే మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ బుక్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. మీరు ఈ లోన్ అనేది ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే మీరైతే కట్టాల్సి అయితే వస్తుందండి. అలా కట్టుకుంటూ పోతే మీకు ఇంకా ఇంకా చాలా లోన్స్ అనేది అయితే వస్తాయండి. అది ప్రత్యేకంగా మహిళలకు సంబంధించే ఈ పథకాన్ని అనేది మన కూటమి ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ప్రతి ఒక్క మహిళ ఈ పథకానికి మీరైతే ఉపయోగం అయితే చేసుకోండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.